మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఒక్క వాట్సాప్ మెసేజ్ 25 మంది దివ్యాంగ విద్యార్థుల భవిష్యత్తు. ఒక మంత్రికి పంపించిన ఒక్క వాట్సాప్ మెసేజ్తో ఒక కొత్త జీవోనే విడుదల చేశారు. ఏంటా వాట్సాప్ మెసేజ్, ఏంటా జీవో తెలుసుకుందామా? దీని గురించి మనతో మాట్లాడడానికి మాటూరి పృథ్వీ సత్యదేవ్, అదేవిధంగా మాటూరి జయరామ్ గారు కూడా మనతో ఉన్నారు. సార్ నమస్తే అండి. నమస్తే అండి, బాగున్నారా?
నమస్తే సార్.
సో మొత్తానికి సత్యదేవ్ మొత్తం విద్యార్థి లోకమంతా ఒక్కసారిగా నీ వైపు చూసుకునేలా చేసావు. అసలు ఏంటి ఆ వాట్సాప్ మెసేజ్ ఏంటి? మొత్తం 25 మంది పెద్ద పెద్ద విద్యా సంస్థల్లో సీట్ సంపాదించుకునేలాగా చేయగలిగావు. నీకు తెలుసా నువ్వు పెట్టిన మెసేజ్ ఎంత పవర్ఫుల్ అయిద్దని అనుకున్నావు అసలు?
ఎక్స్పెక్ట్ చేయలేదు. జస్ట్ ట్రయల్ అండ్ ఎర్రర్లో ట్రై చేశాను.
ట్రై చేసావు.
అది లోకేష్ సార్ అయితే సాల్వ్ చేస్తారని తెలుసు, బట్ అంత వన్ డేనే టైం ఉండేసరికి అంత ఫాస్ట్గా అయ్యిద్ది అనుకోలేదు.
ఓకే. అసలు ఏంటి ఆ వాట్సాప్ మెసేజ్ ఏంటి, అసలు నీకు కలిగిన కష్టం ఏంటి చెప్పు.
నాకు ఐఐటి మద్రాస్లో సీట్ వచ్చింది.
ఓకే.
ఇంటర్మీడియట్ బోర్డులో వచ్చిన టెక్నికల్ ఇష్యూ వల్ల సీట్ అయితే రిజెక్ట్ అవ్వడం జరిగింది.
అంటే ఏంటి ఆ టెక్నికల్ ఇష్యూ ఏంటి?
మాకు ఇంటర్మీడియట్ బోర్డులో పీడబ్ల్యూడి క్యాండిడేట్స్కి సెకండ్ లాంగ్వేజ్ ఎగ్జామ్షన్ ఉంది.
ఓకే.
ఆ ఎగ్జామ్షన్ని జోసా బిజినెస్ రూల్స్ వాళ్ళు ఒప్పుకోవట్లేదు.
ఓకే.
ఓ డాక్యుమెంట్ వెరిఫికేషన్ వాళ్ళు దాన్ని రిజెక్ట్ చేశారు. సో
అంటే ఏంటి ఆ ఎగ్జామినేషన్ ఖచ్చితంగా రాస్తేనే ఎలిజిబిలిటీ ఉంటుంది.
వాళ్ళ ప్రకారం మనం 5 సబ్జెక్ట్స్ రాయాలి. మన ఇంటర్మీడియట్ ఏపీలో 6 సబ్జెక్ట్స్ ఉన్నాయి.
ఏపీ తెలంగాణ కూడా ఇది ఉన్నట్టుంది కదా?
అవునవును
ఏపీ తెలంగాణలో కూడా ఈ రూల్ ఉంది.
అవును, 6 సబ్జెక్ట్స్ ఉన్నాయి.
ఓకే.
Maths 1, maths 2, English, Sanskrit, physics, chemistry.
అవును. Okay.
But వాళ్ళు మ్యాథ్స్ 1, మ్యాథ్స్ 2ని ఒక సబ్జెక్ట్లా కన్సిడర్ చేస్తున్నారు.
ఓకే.
సాంస్క్రిట్ మేము రాయలేదు. సో వాళ్ళ ప్రకారంగా మేము 4 సబ్జెక్ట్స్ రాసాము.
సో ఏంటంటే దివ్యాంగులకి ఏదైనా ఒక సబ్జెక్ట్ ఎగ్జామ్షన్ ఉంటుంది. సో అది లాంగ్వేజ్ పరంగా దాన్ని మనం తీసుకోలేం పరిగణలోకి.
అవును
సో కానీ జోస్ వాళ్ళు మాత్రం దాన్ని ఖచ్చితంగా పరిగణలోకి తీసుకుంటున్నారంటారు.
అవునవును.
ఓకే. ఓకే. అయితే రిజెక్ట్ చేస్తారు అంటే ఇంక నీకు సీట్ లేదు.
రిజెక్ట్ చేయంగానే చేస్తారు లేదు, అప్పటికి క్వెరీ రేస్ చేశారు. మేము లోకేష్ అని అప్రోచ్ అయిన రాత్రి రిజెక్ట్ అయింది.
అంటే మీరు క్యాన్సిల్ లెటర్ రావడానికి ముందు మెసేజ్ పెట్టారా లేకపోతే వచ్చిన తర్వాత పెట్టారా?
క్యాన్సిల్ లెటర్ రావడానికి ముందే పెట్టాను.
ముందే పెట్టారు.
వాళ్ళు క్వెరీకి రెస్పాన్స్ ఇవ్వడానికి నాకు ఆప్షన్ ఇస్తారనుకున్నాను.
ఓకే.
బట్ క్వెరీ రేస్ చేసి రిజెక్ట్ చేస్తారు డైరెక్ట్గా.
డైరెక్ట్గా చేస్తారు. సో జయరామ్ గారు, అంటే ఒక్క రాత్రి మీరు కనుక ఆ మెసేజ్ పెట్టకపోతే ఏం జరిగి ఉండేది అంటారు?
అంటే యాక్చువల్గా చెప్పాలంటే ప్రతి తల్లిదండ్రులు పిల్లల అభివృద్ధిలో రావాలని కోరుకుంటారండి.
అవును.
దాంట్లో ఈరోజు అంటే బిఫోర్కి ఇప్పటికి తేడా ఏంటంటే చదువు ఉంటే ఎక్కువ ఉపయోగం అనేది.
విలువ.
మేము ఆ రోజుల్లో మాకు అది తెలవక మేము ఎక్కువ అంటే చదువుకి ఇంపార్టెన్స్ ఇచ్చినా దాని తగ్గట్టు మేము వెళ్ళలేకపోయాం.
అవును.
కానీ మా ఒక్క బాబు కన్నా అలా రావాలనే ఉద్దేశంతో ఫస్ట్ నుంచి అంటే ఐఐటి బేస్డ్లో అలా ఒక ప్రతిష్టాత్మక దాంట్లో చదవాలని నా కోరిక.
అవును.
దాన్ని మా బాబు నిజం చేసే విధంగా.
వాడు ర్యాంక్ సాధించాడండి.
హ్మ్.
ర్యాంక్ సాధించి ఆ సంతోషం మాకు అంటే ఒక 2 రోజులు కూడా లేకుండా తాత్కాలికం అయిపోయినసరికి వాడు ఎంతో ఆశతో ర్యాంక్ తీసుకొచ్చాడు.
హ్మ్. తాత్కాలికమైపోయింది. తాత్కాలికమైపోయింది. హ్మ్. అవును. అవును.
వాళ్ళు చెప్పిన రూల్స్ ప్రకారం ఒకవేళ నెక్స్ట్ ఇయర్కి కూడా అవకాశం లేదు. ఇప్పుడు జనరల్గా ఐఐటి అడ్వాన్సుల్లో రానోళ్ళు లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకుని నెక్స్ట్ ఇయర్కి వెళ్ళొచ్చు.
అవును.
కానీ మా బాబుకు అవకాశం కూడా లేదు.
లేదు.
ఎందుకంటే మళ్ళీ అవకాశం రావాలంటే మళ్ళీ ఇంటర్మీడియట్ మొత్తం చదవాలి.
అవును.
అప్పటికి మళ్ళీ ఐఐటి అనేది నాకు తెలిసిన దాంట్లో వరల్డ్ వైడ్లో toughest exam IIT advanced exam.
చేజారిపోద్ది. అవును. అవును. అవును.
అలా దాంట్లో మా బాబు సీట్ సంపాదించాడు.
హ్మ్.
అరే వాడి ఆనందం మా ఆనందం, అంటే మా ఆనందం కోసం వాడు చదివాడు, మిస్ అయిపోతుంది, ఏం చేయాలి?
హ్మ్. అవును.
అదే టైంకి మాకు
హ్మ్. ఇంకా
లోకేష్ గారు గుర్తొచ్చారు. ఎందుకంటే ఆయన ఒక ఎడ్యుకేషన్ మినిస్టర్, బిఫోర్ IT శాఖ మంత్రిగా చేశారు.
హ్మ్. విద్యా సంస్థ. అవును. విద్యాశాఖ మంత్రి. అవును.
అంటే ఆయన ఎప్పుడు చెప్పినా అంటే విద్యార్థులతో మాట్లాడేటప్పుడు అంటే చదువు నేను ఎంత కష్టపడ్డాను అంటే ఒక స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ నుంచి వచ్చిన ఆయన, అంటే మనకి ఎంతోమంది పరిచయమైన అండి, దాని విలువ తెలిసిన వాళ్ళు అయితే స్పీడ్గా అవుద్ది.
అవును. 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 బా చెప్పారు. హ్మ్. మంచి మాట.
ఇప్పుడు ఆ విలువ తెలిసిన వాళ్ళతో స్పీడ్గా అవుద్ది.
అవును.
ఆ టైంలో నాకైతే నాకు అదే అనిపించింది, అరే ఈ రోజున మన లోకేష్ని గారిని కలవాలి, కానీ మేము కామన్ మ్యాన్,
అవును. హ్మ్. హ్మ్. అవును. కలిసే అవకాశం లేదు.
కామన్ మ్యాన్ మాకెవరు తెలవదు.
అవును.
ఈ శనివారం సాయంత్రం అంతా ఎలా వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, ఆయనకి ఎలా అందజేయాలి, ఆయన కలవడానికి ఏమన్నా కుదురుద్దా ఇన్ఫర్మేషను అంటే తెలిసిన వాళ్ళందరినీ సార్ ఏమన్నా కలవడానికి కుదురుద్దా అంటే అలా ఎలా కుదురుద్దండి అని అన్నారు.
హ్మ్. హ్మ్. ఇన్ఫర్మేషన్ తెలియాలి. హ్మ్. అప్పటికప్పుడంటే అస్సలు కుదరదది.
ఇంకా ఆదివారం ఉదయంకి నాకు మంగళగిరిలో తెలిసిన మిత్రుడు ఒక ఆయన ఉన్నారు, ఆత్మీయుడికి ఒక విధంగా చెప్పాలంటే ఇంకా ఆత్మీయుడు అయిపోయాడు.
హ్మ్.
సార్ ఇలా మంగళగిరిలో ప్రజా దర్బార్ కండక్ట్ చేస్తున్నారంట కదా లోకేష్ గారు, ఏ టైంలో ఉండదు సార్ అని చేశా.
హ్మ్.
ఆయన ఎమ్మటే అన్నారు, సరేనండి మీరు విజయవాడ నుంచి వచ్చేలోపు నేను ఒకసారి అక్కడికి వెళ్ళి నేను కనుక్కొని వస్తానండి అని చెప్పేసి పాప ఆయన బిజినెస్ మానుకొని ఎమ్మటే అక్కడికి వెళ్ళి వచ్చి ఫోన్ చేసి, సార్ ఈరోజు ప్రజా దర్బార్ అయిపోయింది కాబట్టి రేపు ఉండుద్దో ఉండదో, ఎందుకంటే రేపు మంత్రిగా ఆయన ఛార్జ్ తీసుకుంటున్నారంట అన్నారు.
హ్మ్. కనుక్కొని. హ్మ్. హ్మ్. అయ్యో! మళ్ళీ. హ్మ్.
సరే ఓ పని చేద్దామండి మనం, నేను ఇటు నుంచి ఇటు బయలుదేరి వస్తాను, మీరు విజయవాడ నుంచి బయలుదేరేసి లోకేష్ గారి ఇంటికి వెళ్ళిపోదామండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే నాకు తెలిసిన వరకు అంతకుముందు మీ మంగళగిరిలో ఏదో ప్రాబ్లం వస్తే ఆయన కలవడానికి వెళ్తే బయట సెక్యూరిటీతో ఇష్యూ చెప్పంగానే లోపలికి పిలిపించి మాట్లాడి మాతో పంపించారు.
హ్మ్. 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 హ్మ్.
ఇది ఎడ్యుకేషన్ సంబంధించింది కాబట్టి 100% చేస్తారు మీరు చెప్పినట్టు, ఎందుకంటే నాకు నమ్మకం కదా.
అవును. అవును.
ఆ ఉద్దేశంతో మేము ఇంకా టక్కటక్క ఇటు వచ్చేసాము.
అవును.
మేము ఆయన రీచ్ అయ్యేలోపే ఆయన మా మంగళగిరి నుంచి ఇక్కడికి వచ్చేలోపు నేనే ముందు వెళ్ళిపోయా, నేను మా బాబు.
హ్మ్. ఓకే. ఓకే.
అక్కడికి వెళ్ళేసరికి సెక్యూరిటీ లేదు సార్, సార్ లోకేష్ సార్ లేరండి, సండే కదండి, అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉన్నారన్నారు.
అయ్యో! ఆ! అయ్యో! ఆ!
వాళ్ళు కూడా అన్నారు మీకేమన్నా మీ ఏరియా ఎమ్మెల్యే వాళ్ళు నాకు తెలుస్తుంటే, సార్ మా ఏరియా ఎమ్మెల్యే వచ్చి ఆయన అవుట్ ఆఫ్ స్టేషను కాబట్టి మాకు ఎవరిని కలవాలో మాకేం తెలుసు, అందుకని మేము డైరెక్ట్ ఇక్కడికి వచ్చామండి, లేదంటే అక్కడికి వెళ్ళామని అన్నారు.
హ్మ్. అవును. ఉంటారు. అప్పటికప్పటికంటే కుదరదు కదా! అవును. అవును.
సార్ ఇక్కడ అయితే సెక్యూరిటీ ఆయన లేరు, ఉంటే మేము మీరు చెప్పినట్టు ఆయన చెప్తే జరుగుద్ది, ఆయన లేనప్పుడు మేమేం చేయగలం సార్, కాబట్టి అవకాశం లేదండి అన్నారు.
పంపించడమో, మాట్లాడడమో జరిగేది. హ్మ్.
సరే అమ్మటే ఆయన బయలుదేరి వచ్చేటప్పుడు మళ్ళీ ఆయన ఫోన్ చేశాను, సార్ ఇలా లోకేష్ గారు లేరు, మరి సెక్యూరిటీ వాళ్ళే ఆయన లేనప్పుడు మేమేం చేయమని అంటున్నారు, మరి ఏం చేయాలి సార్ నాకు అర్థం కావట్లేదండి అన్న.
హ్మ్. లేరంట. మరి ఆయన వెళ్ళిపోమంటున్నారు సెక్యూరిటీ. హ్మ్.
సరే అమ్మటే ఆయన అక్కడ పట్న మంగళగిరిలోనే కదండి, అంటే లోకల్ కాన్స్టిట్యూషన్ వల్లనేమో ఆయన త్వరగా ఆ నెంబర్ని సంపాదించగలిగారు.
అవును. హ్మ్. హ్మ్.
సరేనండి నెంబర్ ఇచ్చిన ఆయన మాత్రం ఒకటే మాట చెప్పారు, మీరు ఒక మెసేజ్ చేయండి, ఫోన్ అవుతే వద్దు, మెసేజ్ చేయండి అన్నారు.
హ్మ్. హ్మ్. ఏం చెప్పాలనుకుంటున్నారో?
ఏం చెప్పాలన్నారు మెసేజ్ చేయండి అన్నారు ఆయన.
హ్మ్.
సరే మా బాబు అన్నప్పుడు అంటే విత్ ఇన్ షార్ట్ స్పాన్ అంటే జనరల్గా ఆదివారం అనేసరికి ఓ మామూలు మనమే కొద్దిగా రిలాక్స్ అయిపోతాం, మరి అంత ఒక మినిస్టర్ హోదాలో ఉన్న ఆయన ఆ మెసేజ్ చూస్తారని మేము ఎక్స్పెక్ట్ చేయలేదండి.
హ్మ్. అవును. అవును. అలాంటిది మంత్రి అండి. అవును. అవును.
సరే మళ్ళీ అది కూడా వెంబడి ఇక్కడి నుంచి ఇంటికి వెళ్ళిన తర్వాత నీట్గా అసలుకి అంటే ఊరికినే టక్మని ఇది అనకుండా, ఎందుకంటే వాళ్ళకి ఒక మెసేజ్ చదవాలంటే ఒక నీట్గా ఉండాలనే ఉద్దేశంతో మా బాబా కూర్చొని చక్కగా నీట్గా ముందు ఒక పేపర్ మీద రాసుకొని దాన్ని అంత నీట్గా టైప్ చేసి ఆయనకి పెట్టారు.
హ్మ్. అవును. హాయ్ సార్ అను. అవును. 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 ఓకే. తను ఐఐటీ స్టూడెంట్ కదా!
అంతే అంతే.
ఆ!
పెట్టిన తర్వాత ఊహించలా, మేము ఇద్దరం దిగాల కూర్చున్నాం, వీడు మదరు నేను ముగ్గురు కూర్చున్నాం.
హ్మ్. అంతే కదా! మరి ఒకరోజు కష్టం కాదు. ఎన్నో సంవత్సరాలు ఎంతో ఆశ పెట్టుకొని, మీరు ఎంతో కష్టపడి ఒకళ్ళన్నా మన కుటుంబం తరపు నుంచి ఒకరన్నా అంత పెద్ద సంస్థలో చదవాలని చెప్పేసి కోరిక మీకు.
అది అంతే అంతే.
అదే అలాంటిది కూలిపోయే పరిస్థితిలో ఉన్నారు ఇద్దరు.
అరగంటలో బాబు అంటే బాబు ఫోన్ నుంచి చేయించానండి. అంటే గబుక్కు నాకు వచ్చిన అంటే నేనంత ఎస్ అంటే ఇప్పుడు వీడు చదివించడమే కానీ ఆ చదువులో ఏంటనేది వీడికి తెలుసుద్ది, నాకు తెలియదు కదా.
అవును. మళ్ళీ రెస్పాండ్ అయినా మీరు రెస్పాండ్ అవ్వలేరు. అవును.
అందుకని వీడి ఫోన్ నుంచే పెట్టించాము.
హ్మ్.
వెంబటి ఒక అరగంటలోనే ఓఎస్డి అండి నేను లోకేష్ గారు పిఏ అని ఫోన్ చేశారు.
హ్మ్. వెంటనే అరగంటలో.
అంటే అరగంట అండి అసలుకి మేము ఊహించలే. మీ మెసేజ్ పెట్టి ఏం పెట్టావరా ఏంటి అని నేను మాట్లాడుకుంటున్నాం ముగ్గురు, మా వాళ్ళ మదరు వీడు నేను ఏం పెట్టి ఏం చేసావరా అంటే ఇదిగో ఇదిగో నాన్న ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్. అసలేం పెట్టావు ఏంటి? ఆ! హ్మ్. సో, సత్యదేవ్ ఏం పెట్టావు మరి మినిస్టర్ గారికి? ఒకసారి ఆ మెసేజ్ చెప్తావా మాకు?
అదే ఇంగ్లీష్లో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తూ పెట్టాను బ్రీఫ్గా.
ఓకే. ఏదో ఒకసారి చూద్దాం. సో, రైట్ ఇది అంటే చాలా పెద్ద మెసేజే టైప్ చేశాడు మనోడు <chuckles> లోకేష్ గారికి. సో, ఒకసారి బ్రీఫ్‌గా చెప్పు ఒకసారి మొత్తం.
నా పేరు, నా ర్యాంకు అవన్నీ చెప్తూ, ఎక్కడ ఎడ్యుకేషన్ అయ్యిందని చెప్తూ, ఆ జోసా వాళ్ళు రిజెక్ట్ చేశారు నా ఐఐటి మద్రాస్ సీట్ అని ఎక్స్ప్లెయిన్ చేస్తూ, మొత్తం ఇంటర్మీడియట్ ఈ అనే ఇష్యూని ఇందాక మీకు చెప్పినట్టు అది మొత్తం ఇంగ్లీష్ మెసేజ్ పెట్టాను.
హ్మ్. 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 అవును. హ్మ్. ఓకే.
M1 M2ని వాళ్ళు ఒక సబ్జెక్ట్లోనే కన్సిడర్ చేస్తున్నారు.
హ్మ్.
సో 4 సబ్జెక్ట్స్ ఉన్నాయి నాకు.
హ్మ్.
అది నేనేమి సెలెక్ట్ చేసుకోలేదు, నాకు ఎగ్జామ్షన్ కావాలని, బట్ ఆటోమేటిక్గా వచ్చింది నా పర్సంటేజ్కి అని చెప్తూ, నా కెరియర్ మొత్తం మీ డెసిషన్, మీ హెల్ప్ వల్ల మీ డిపెండ్ అయి ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
మీ మీ
మీ యొక్క సమాధానం కోసం ఎదురు చూస్తున్నాను. హ్మ్.
మొత్తం నా కెరియర్ అంతా ఇప్పుడు ఈ ఒక్క రోజులో డిపెండ్ అయి ఉంది నా కెరియర్ అంతా, కొంచెం హెల్ప్ చేయండి ప్లీజ్ అని చెప్పి అని పెడితే హాఫ్ అన్ అవర్లో రిప్లై వచ్చింది.
హ్మ్. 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 హాఫ్ అన్ అవర్‌లో. <chuckles> కానీ అసలు అంత పవర్‌ఫుల్ వర్డ్స్ వాడాలని నీకు ఎలా అనిపించింది? నిజంగా అది వాస్తవమే. కెరియర్ అంతా ఒక్కరోజు, ఆ ఒక్కరోజు డిలే, ఆ ఒక్క మెసేజ్ పంపించకపోతే ఇక
అది నాన్న ఒకటే చెప్పారు, నువ్వు నీ మనసు, నేను వేరే వాళ్ళతో పెట్టిస్తాను నాన్న, నేను అంత చదివినా అంత ఇంగ్లీష్ నాకు రాదు కదా అంటే, లేదు లేదు ఎవరి భావం చెప్తే వాళ్ళదే అర్థమైద్ది అని నాన్న అన్నారు.
ఆ! హ్మ్. నేను ఆ! అబ్బా! హ్మ్.
సో అది జస్ట్ ఇంకా నేనేం పెద్ద ఇంగ్లీష్ కూడా అంతేం అంటే ఉంది, బాగానే ఉంది.
అదే అదేలే. <chuckles> హ్మ్.
మొత్తం నేను మనసులో ఏమైతే ఆ మొత్తం ఆ 2 రోజులు నేను ఫీల్ అయ్యానో అదంతా మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి లాస్ట్లో 2 లైన్స్లో ఒక లైన్లో ఎలా చెప్పగలను అలా చెప్పి కెరియరే కదా మొత్తం అని అది పెట్టాను.
నీ బాధ. హ్మ్. చెప్పగలనుకుని చెప్పావు. అవును.
అదే
అసలా నీకు మెసేజ్ పెట్టినప్పుడు నుంచి కాలొచ్చే లోపు నీ గుండె వేగం ఎంతుంది? <laughs> ఆ!
చెప్పలేము, అది కొట్టుకుంటూనే ఉంది చాలా ఫాస్ట్గా.
ఆ! ఆ!
అదే మొత్తం నాన్నకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా, అదే లాస్ట్లో ఈ లైన్ చెప్పా కదా ఇది పెట్టానన్నా అని చెప్తున్నాను.
హ్మ్. నాన్న ఇది నాన్న. అవును. ఆ!
వర్డ్ ఎండ్ అయింది, కాలేజ్.
ఓ లేపు ఇక. ఓకే. అంటే కాలొచ్చినప్పుడు అంటే కాల్ మాట్లాడినప్పుడు కూడా ఒక ట్రాన్స్‌లో ఉంటావు నాకు తెలిసి. అసల <laughs> ఆళ్ళేం చెప్తున్నారో మనకర్థం కాదు.
ఎగ్జాక్ట్లీ అప్పుడు దాకా
అసలు అది నిజమా?
అంటే ఆ ఓఎస్డి అనేసరికి సార్ నేను ఫలానా ఓఎస్డి పిఎన్ అన్నారు.
అబద్ధమా? ఆ! అంతే ఇంకా.
మా అబ్బాయికి అర్థం కాదు ఏంటి అనగానే,
యాక్చువల్లీ అంటే అప్పుడు క్యాన్సిల్ అవ్వగానే అందరూ కాల్స్ చేసి రిజెక్ట్ అయిన వచ్చినప్పుడు కన్నా రిజెక్ట్ అయినప్పుడు ఎక్కువ కాల్స్ వస్తాయి.
ఆ! అవునవును. ఖచ్చితంగా ఎవరో ఒకరు అయ్యయ్యో!
అది నేను ఇంకా ఏ నెంబర్ చూడకుండా ఎత్తి ఎవరు అని చెప్పి అలా మాట్లాడాను.
ఏం కాదులేరా. అంతే అండి మరి మనం.
అంటే లైక్ బాధలోనే ఎవరండి కాకుండా ఎవరు అనేసరికి ఆయన ఇలా లోకేష్ సార్, రమణ సార్ అని లోకేష్ సార్ మీ ఇష్యూ చెప్పారు, మెసేజ్ పెట్టారంట కదా అన్నారు.
అవును. హ్మ్. ఆ! ఓకే. ఓకే. అవును.
ఒకసారి ఇలా కూర్చొని సార్ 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 అని చెప్పి స్పీకర్ ఆన్ చేసి మొత్తం అందరం మాట్లాడాము.
ఆ! ఓకే. మొత్తం అందరూ మాట్లాడారా? ఎక్స్‌ప్లెయిన్ చేసారా ఆయనకి వివరంగా?
అప్పుడు ఆయన ఒక నిమిషం ఆగండి, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయండి, నేను మొత్తం మెసేజ్ ఏం చూడలేదు సార్
హ్మ్. హ్మ్.
మీరు టెన్షన్ ఏం పడద్దు,
చెప్పారు.
ఆ! మళ్ళీ అక్కడ. <chuckles> ఆ!
టెన్షన్ పడద్దు, మేము ఉన్నాం, మీరు టెన్షన్ పడకుండా మీరేం చెప్పాలనుకున్నారో చెప్పండి అన్నారు.
ఓకే.
నీట్గా చాలా ఓర్పుగా విన్నారు ఆయన, ఓర్పుగా విన్నారు.
ఆ! ఓపికగా. అవును.
ఒక 19-20 మినిట్స్ మాట్లాడి ఉంటారు.
హ్మ్. హ్మ్.
జస్ట్ సిచ్యువేషన్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి అంతసేపు నేను తీసుకున్నాను.
అవును. ఈ రోజుల్లో అసలు ముందు సమస్య వినేవాళ్ళు లేరాయె ముందు. అసలు ముందు.
మేము అదే చెప్పాను సార్, అంటే ఇప్పుడు సమస్య ప్రతి ఒక్కరికి ఒకలాగా కనబడదు, కానీ ఆ సమస్య విలువేంటో తెలిసిన వాడికి తెలుసు.
అవును. అవును. డెప్త్ ఏంటనేది తెలిసినోడికే తెలుస్తది ఆ బాధ. కరెక్ట్ మాటన్నారు. మంచి మాట. హ్మ్.
అందుకనే మేము వెంబటే ఆ లోకేష్ గారిని అప్రోచ్ చేయడం, నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా స్పీడ్గా అది వండర్.
స్పీడ్‌గా రెస్పాండ్. ఓకే. రైట్. మాట్లాడినప్పుడు ఆయన ఏమేమి అడిగారు డీటెయిల్స్ మిమ్మల్ని?
దీనిలో ఉన్నదానికి అసలు ఎందుకు అలా, ఎందుకు
హ్మ్. హ్మ్.
M1 M2 వాళ్ళు ఎందుకు కన్సిడర్ చేయమన్నారు, మీకేమైనా తెలుసా, ఆ నెంబర్ ఉందా మీ దగ్గర, మాట్లాడిన ఆయన నెంబర్ ఉందా, ఆ నెంబర్ పెట్టండి, మీ డాక్యుమెంట్స్ పెట్టండి, రిజెక్ట్ అయిన ప్రూఫ్ కొంచెం చూపించాలి కదా గవర్నమెంట్కి కూడా మనం,
ఆ! హ్మ్. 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 చూపించు. మరవును. ఎందుకంటే ఈ రోజుల్లో మరి ఏది నిజం, ఏది వాస్తవం తెలీదు. అవును.
అది ఒకసారి ఆ స్క్రీన్ షాట్ పెట్టండి, హెల్ప్ చేస్తాను ఒకసారి నాకు ప్రూఫ్ కోసము నేను చూసుకోవడానికి, నేను పక్కన వాళ్ళకి చెప్పాలంటే నాకు క్లారిటీ రావాలి కదా ఫస్ట్ అని.
హ్మ్. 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 అవును.
ఒకసారి ఈ మెసేజ్ మళ్ళీ నాకు మొత్తం మెసేజ్ ఫార్వర్డ్ చేస్తే నేను కూడా ఒకసారి చూసుకుంటాను ఆ మెసేజ్, మీరు ఏంటి అసలు ఇష్యూ ఏంటి విన్నాను, నేను వేరే వాళ్ళకి చెప్పడానికి ఇప్పుడు ఇదంతా ఒక పేపర్ ఫార్మాట్లో టైప్ చేసి సైన్ పెట్టి ఇవ్వండి అన్నారు.
హ్మ్. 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 అంతే. రాసి కూడా ఇవ్వండి. ఓకే. దీని వెనకాల నిజంగా అంత హార్డ్ వర్క్ ఉంటదా? అంటే మనం పెట్టిన మెసేజ్‌కి చూసి వాళ్ళు నిజంగా మాట్లాడాలంటారా? చాలా పెద్ద వర్కేనా?
అంటే
హ్మ్. ఆయనన్నట్టు నేను
ఆయన లోకేష్ గారు అన్నట్టు నేను చెప్పంగానే చేసే మనుషులు ఉండాలి.
అన్నట్టే మాకు ఆయన రమణ సారు మాట్లాడారు, మీకు కంగారేం లేదన్నారు. ఈవినింగ్ 6-6:30 మధ్యలో intermediate board, commissioner of intermediate board madam గారి దగ్గర నుంచి ఫోన్ వచ్చిందండి. అది ఇంకా మాకు ఆశ్చర్యం.
ఏంటి కమిషనర్
ఆవిడ ఇంకా ఛార్జ్ తీసుకోలేదు.
ఛార్జ్ కూడా తీసుకోవాలా,
Next day morning, Monday morning charge తీసుకుంటారు.
next charge తీసుకుంటారు ఆవిడ.
ముందే నాకు
ఆవిడ మాట్లాడారు ఏంటని, బాబు రిలాక్స్గా మాట్లాడు, నేను అంటే మాకు తెలియదు కదా, అన్నోన్ నెంబర్ నుంచి ఫోన్ వచ్చింది.
అంతే కదా మరి, ఫోన్లు వస్తున్నాయి అసలు ఎవరో తెలియదు.
మళ్ళీ బాబు అంటే మళ్ళీ బాబు దాని గురించి చెప్పాడు, మేడం ఇది ఇది ఇష్యూ అండి ఇది అంటే, సరే నేను అప్పుడు చెప్తున్నారు మేడం, నేను రేపు ఛార్జ్ తీసుకోబోతున్నాను, రేపు మార్నింగ్ 10:30 కల్లా మా ఆఫీస్కి రామ్మా, నువ్వు వచ్చి నాకు కాల్ చేయన్నారు.
కానీ
సార్ తాడేపల్లి ఇంటర్మీడియట్ బోర్డు ఇక్కడే కదా ఉద్దేశంతో నెక్స్ట్ డే మార్నింగ్ 10 కల్లా మేము షార్ప్ ఉన్నాము.
అవును.
షార్ప్ ఉండగానే మళ్ళీ మేడం గారికి కాల్ చేసాం. అంటే మాకు తెలిసింది ఇదే, కానీ కమిషనర్ గారు ఎక్కడ ఉంటారు మాకు తెలియదు కదండి.
అవును, ఎక్కడ ఉంటారో తెలియదు కదా మళ్ళీ.
అందుకని మేడం గారు ఇలా తాడేపల్లి ఆఫీస్కి వచ్చామంటే మీరు రైట్ ఆఫీస్కి వచ్చారు అంటే జస్ట్ అప్పుడే ఆవిడ కారు దిగి పైకి వెళ్ళారు.
కన్ఫర్మేషన్ కోసం.
పైకి వెళ్ళిన తర్వాత జనరల్గా మరి కొత్తగా కమిషనర్ వచ్చారంటే డిఫరెంట్ కాలేజీ నుంచి ఆవిడకి welcome చెప్పడానికి చాలా కాలేజీల నుంచి పాపం అన్నీ బొకేస్ పట్టుకుని అన్నీ ఉన్నారు.
అవును, వచ్చిందంటే పదవి బాధ్యతలు అవును, వస్తుంటారు. అవును.
మళ్ళీ మా బాబు పైకి వెళ్ళంగానే మేడం ఇలా రిసెప్షన్లో వెయిట్ చేయమనగానే మాకు చాలా ఆశ్చర్యం వేసిందండి. అంత క్యాడర్ ఆవిడ అవన్నీ పక్కన పెట్టి విత్ ఇన్ 5 minutes మళ్ళీ లోపల పిలిచింది బాబుని.
అవును, అక్కడ ఇక సన్మానాలు, పంచాయతీలు, <chuckles> welcome బొకేలు
ఏమి లేదు సార్,
కూర్చున్నారు.
ఏమి లేవు ఇక ముందు.
5 minutes లోపల పిలిచింది. లోపల పిలిచి కన్సర్న్ అంటే మరి ఆవిడ ఛార్జ్ తీసుకున్నారు కాబట్టి ఆ కింద సిఓఈ గారిని వాళ్ళందరినీ లోపల పిలిచి వాళ్ళందరి ముందే మాట్లాడింది.
అవును, ప్రోటోకాల్ ఫాలో అవుతూ. ఓకే.
మేమేం చేయగలం, ఇది ప్రాబ్లం ఏంటని బాబుని అడిగింది.
చెప్పారు, బాబు ఎక్స్ప్లెయిన్ చేశాడు.
బాబే అన్నీ వరుసగా ఇదిగోండి ఇది ఇది మేడం ఇలా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత మరి ఇష్యూ ఎలా చేయగలం అంటే అమ్మటే సిఓఈ గారు అన్నారు, ఇది యాక్చువల్గా ఇంటర్మీడియట్ బోర్డు ఎగ్జామ్ మరి మన దాంట్లో బై డిఫాల్ట్గా ఎగ్జామ్ ఉండొద్దండి, మరి మీకు ఏమైనా ఎగ్జామ్ కండక్ట్ చేయడానికి ఉండుద్దా అన్నారు. అప్పటికి వాళ్ళకి తెలియదు కదండి. మేము అప్పుడే చెప్పాం, లేదు సార్ రేపు ఈ రోజు ఈవినింగ్ ఫస్ట్ రౌండ్ క్లోజ్ అయిపోతుంది, మాకు ఆల్రెడీ క్యాన్సిల్ కూడా వచ్చేసింది.
తెలియదు కదా మరి. అవును, ఛార్జ్ మళ్ళీ వచ్చేసింది.
ఈరోజు మేము ఆయన నిన్న ఈవినింగ్ ఎందుకు క్యాన్సిల్ కొట్టారు, క్యాన్సిల్ చేశారు, మేము ఇంటర్మీడియట్ బోర్డు వాళ్ళని సంప్రదిస్తున్నాం అని చెప్పాము మేము. సరే మీ ఇంటర్మీడియట్ బోర్డు నుంచి మీకు ఏమన్నా రాగలిగితే అప్పుడు ఫోన్ చేయండి, అప్పుడు మళ్ళీ క్వైరీ రేజ్ చేస్తాను అన్నాడు ఆయన.
మేము కన్సల్ట్ చేస్తాము.
నేను అదే విషయం చెప్పాం, బాబు మేము ఇదిగోండి ఇలా అన్నారు మేడం అంటే, మరి ఇప్పటికిప్పుడు మేమేం చేయలేం కదా, ఎగ్జామ్ కండక్ట్ చేయాలని టైం పట్టుద్ది కదా అన్నారు. మేడం ఎగ్జామ్ టైంకి చాలా టైం పట్టుద్ది కదా అని అప్పుడు బిఫోర్ ఇంక క్యాన్సిల్ చేసిన తర్వాత వాళ్ళు చెప్పాడు ఆయన, మీరు బిజినెస్ రూల్స్ చదవలేదా అన్నాడు. అప్పుడు ఆ ముందు సాటర్డే నైట్ నుంచి సండే దాకా మొత్తం అందరం మా కజిన్స్ మేము అందరం కలిసి ఆ బిజినెస్ రూల్స్ చదివితే మా కజిన్ ఒక ఆయన ఒక పాయింట్ పట్టుకున్నాడు. దీంట్లో ఒక ఇంటర్మీడియట్ బోర్డు నుంచి ఆ ఎగ్జామ్స్ ఈ ప్లేస్లో ఒకవేళ 35 మార్క్స్ అంటే పాస్ మార్క్ కన్నా ఎక్కువ వేయగలిగితే దాన్ని న్యూమరికల్ వాల్యూ వేస్తే అది కన్సిడర్ చేయిస్తాము అన్న పాయింట్ ఉంది అది.
ఓహా, ఓకే ఓకే.
ఇంకా మరి మేడం గారికి అమ్మటే చూపించాం, మేడం అట్లీస్ట్ ఇది రాసి ఇస్తే ఈ రీజన్ ఉంది, ఈ రీజన్ కనుక మీరు రాసిస్తే అది కొద్దిగా సీట్ ఆగుద్ది, మీరు నెక్స్ట్ మాకు హెల్ప్ చేయగలిగితే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు, ఫస్ట్ ఇయర్ కూడా అక్కర్లేదండి, ఎందుకంటే మా బాబుకు ఆల్రెడీ 81% వచ్చింది.
ఒక రీజన్ ఉంది మన కాడ, మనకు ఒక ఎగ్జామ్షన్ ఉంది. కన్సిడర్ చేస్తారు. అవును. అవును.
అంటే సెకండ్ లాంగ్వేజ్ అనేది 90 మార్క్స్ 95 మార్క్స్ వచ్చేదే కానీ అదేం తక్కువ వచ్చేది కాదు కదా మేడం, మేము ఎక్కువ కూడా అడగము, ఓన్లీ సెకండ్ ఇయర్ వరకు 35 మార్క్స్ వేయడానికి అవకాశం ఉందన్నాం.
అస్సలు వచ్చేది కూడా కాదయ్యా.
అది మేము కొద్దిగా ఆలోచించుకుని చెప్పాలి అది అని చెప్పారు మేడం. ఇప్పటి వరకు మీరు అన్నట్టు లెటర్ రాసిస్తాను 9:30 9:10 మధ్యలో అండి. సార్ మళ్ళీ ఇలా మెయిల్ అంటున్నారు సార్, ఏం చేయాలి సార్ అన్నాం. మీరేం కంగారు పడమాకండి, లోకేష్ గారు ప్రత్యేకంగా చెప్పారు, దీని మీద చాలా ఆయన సీరియస్గానే ఉన్నారు, ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళకపోవడం ఏంటి ఇదే ఇష్యూ మీద, కాబట్టి మా వైపు నుంచి మీకు 100% సపోర్ట్ ఉండదు, మీరు ఇబ్బంది ఏం పడద్దు.
ఓకే. అవును. అవును.
అంటే మేము ఆ రోజు చెన్నై వెళ్తూ ఉన్నామండి, మీరు చెన్నై వెళ్ళిపోండి, మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు ఫోన్ చేయండి, అంత ఏమైనా అవసరం అవుతే ఇది మీకు మెయిల్ పెట్టిస్తానన్నారు.
ఓకే.
మేము చెన్నై రీచ్ అవ్వగానే చిన్న SMS పెట్టాం, sir will reach Chennai అని పెట్టాం.
Reach to Chennai.
ఓకే, వర్కింగ్ అవర్స్లో 10 to 11 మధ్యలో మీకు మెయిల్ వెళ్ళిపోద్ది బోర్డుకి, మీరు ఐఐటికి వెళ్ళిపోండి, చెన్నైకి వెళ్ళిపోండి అన్నారు. సరే మరి 11 అంటే ఎవరి షెడ్యూల్ వాళ్ళు బిజీగా ఉంటారన్న ఉద్దేశంతో మేము 11:30 12కి ఫోన్ చేసాం ఐఐటి వాళ్ళకి. సార్ మెయిల్ పెట్టారండి, మరి మీరు క్వైరీ రేజ్ చేస్తారా, మేము ఇప్పుడు చెన్నై వచ్చాం, ఆ లెటర్ పెట్టుకోడు కూడా వచ్చేస్తామని నన్ను. మీరు అసలు రావక్కర్లేదండి, మేము మాకు జీవో కావాలన్నారు.
అయ్యా!
అదేంటి సార్ మీరు నిన్న లెటర్ అన్నారు, లెటర్ ఇచ్చాము, మెయిల్ అన్నారు, మెయిల్ ఇప్పించాము, మళ్ళీ ఇప్పుడు జీవో అంటే మీరేం కంగారు పడద్దండి, మేము ఇంటర్మీడియట్ బోర్డు వాళ్ళతో ఆల్రెడీ డిస్కషన్ స్టార్ట్ అయింది, వాళ్ళు ఒక జీవో ఇష్యూ చేస్తానన్నారు, మీరు జీవో ఇష్యూ చేయడానికి కూడా అంత not an easy, కాబట్టి మినిమం 1 వీక్ పట్టుద్ది, మీకు జూలై 16 దాకా మేము టైం ఉంటుందండి, జూలై 16 టైం ఉంది, మీరు ఆల్రెడీ క్యాన్సిలేషన్ చేశారు, మళ్ళీ ఎలాగంటే లేదు లేదు మాకు కొద్దిగా స్పెషల్ పవర్స్ ఉంటాయి, అందులో మీ గవర్నమెంట్ కూడా ఇన్వాల్వ్ అయింది కాబట్టి మాకు ఇచ్చే అవకాశం ఉండదు, మీరేం టెన్షన్ పడద్దు అన్నారు, మీరు ధైర్యంగా ఉండండి, మీరు ధైర్యంగా ఉండండి అదే చెప్పారు.
ఆ! అవును. మెయిల్ ఇచ్చారు. ఇప్పుడు హ్మ్. ఆ! హ్మ్. అవును. ఇచ్చేసారు. హ్మ్. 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 ఇదే చెప్తున్నా ఫస్ట్ నుంచి కూడా.
కానీ మనకి మనసులో ఏదో ఇది ఉంటుంది కదండి, ఒక నమ్మకం, అది అంతే 100% అండి.
ఉంటది కదా! ఎంతైనా అధికారులు వాళ్ళు ఒక్కరు నిర్లక్ష్యంగా ఉన్నా ఈరోజు ఇలా కూర్చొని మాట్లాడేవాళ్ళు కాదు అయితే మనం. <chuckles> ఇందులో ఏ ఒక్కరన్నా.
అలాగే ఆయన అన్నట్టు ఫ్రైడే ఈవినింగ్ మళ్ళీ ఆయనే ఫోన్ చేశారు, ఆల్రెడీ జీవో సైన్ అయిపోయింది, మినిస్టర్ గారు సైన్ చేశారు, ప్రిన్సిపల్ సెక్రటరీ సైన్ అయిపోయింది, మీకు రేపు మధ్యాహ్నం కల్లా కాపీ మీకు ఇస్తామన్నారు.
హ్మ్. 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 ఓకే.
సాటర్డే మధ్యాహ్నం కల్లా మాకు జీవో కాపీ ఆయన వాట్సాప్ చేశారు.
చేసారా? ఓకే. ఆ!
జీవో కాపీ ఇచ్చిన తర్వాత మళ్ళీ అప్పుడు నెక్స్ట్ డే సిఓఐ గారు ఫోన్ చేశారు, కమిషనర్ ఎగ్జామినర్ సుబ్బారావు గారు ఫోన్ చేసి, ఏమండి ఇలా మీకు జీవో ఇష్యూ చేయడమే కాదు మీకు మార్క్ లిస్ట్ కూడా ఇస్తున్నాం, ఫర్దర్గా ఇబ్బంది లేకుండా.
హ్మ్. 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 అబ్బా! మళ్ళీ ఫర్దర్‌గా ఇంకొకళ్ళొచ్చి ఏదో మార్క్ లిస్ట్ పట్టరా అంటే
ఫ్యూచర్లో ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఇక్కడ ఏంటని అడుగుతారు.
అవును. ఎట్లా నువ్వు నీకు పర్టిక్యులర్‌గా ఏంటి అని రౌండ్ అప్ చేస్తారు.
ఎస్, అది ఇంకా ఇంకా అసలు ఆశ్చర్యం అండి.
ఇంకా టఫ్ అది. ఇంకప్పటికి మళ్ళీ <chuckles> ఎలా ఉంటదో తెలీదు.
అంతే. మళ్ళీ సోమవారం, మేము సోమవారం అయింది, మళ్ళీ నెక్స్ట్ డే సోమవారం కల్లా అండి పిల్లలందరి చేతుల్లో మార్క్ లిస్టు, పిల్లల ముఖాల్లో నవ్వులు, పేరెంట్స్ ముఖాల్లో.
హ్మ్. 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 అబ్బా! హ్మ్.
అదే కాకుండా మళ్ళీ మేము ఇంకా డౌటు, అంటే మిగతా వాళ్ళందరూ ఎవరికాళ్ళు డౌట్ కదా, మళ్ళీ సుబ్బారావు గారు అడిగాం, సార్ నేను అడిగా, సార్ ఇలా కమ్యూనికేషన్ అనేది మీరు ఓవర్ ఫోన్ చేస్తున్నారా, అంటే మేము అడగకూడదు సార్, ఇది ఓవర్ ఫోన్ చేస్తున్నారా, ఏమన్నా మెయిల్ కాన్వర్సేషన్ ఉందా అన్నారు.
హ్మ్. అవునవునవును. హ్మ్. ఆ! ఆ!
ఆయన నవ్వి, లేదమ్మా మేము అంతా పర్ఫెక్ట్గా చేసాము, యాక్చువల్గా ఐఐటి వాళ్ళు కూడా ఇలా జీవో అడిగారు, వాళ్ళతో డిస్కస్ చేసిన తర్వాతే మనం జీవో ప్రిపేర్ చేసాం. ఆ జీవో రెడీ చేసి గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్తే ఇక్కడ మీరు అనుకున్నంత ఈజీ కాదు వారు చెప్పినట్టు, ఎందుకంటే ప్రిన్సిపల్ సెక్రటరీ అన్నీ సైన్ అవ్వాలి, ఫైనల్గా అవ్వాలి, ఇవన్నీ అవ్వాలి, అప్లోడ్ అవ్వాలి, ఇవన్నీ వద్దు.
అవునవును. అసలు ఒక జీవో అంటే మామూలు విషయమా అది? ఆ!
కాబట్టి మీకు ఇంకో బెనిఫిట్ మార్క్ లిస్ట్ కూడా ఇస్తున్నాం, ఇన్ ఫ్యూచర్లో కూడా మీకు ఇబ్బంది లేకుండా మినిస్టర్ గారు ప్రత్యేకించి చెప్పారు, ఎవరికి ఇబ్బంది లేకుండా సొల్యూషన్ చేయండి అన్నారు.
మార్క్ లిస్ట్ కూడా అవును.
అందుకనే మీకు మార్క్ లిస్ట్ ఇస్తున్నాం అన్నారు. అన్నట్టే ఈవినింగ్ 8 కల్లా ఇచ్చి ఏపీ ఆన్లైన్లో అప్లోడ్ చేసి మాకు మార్క్ లిస్ట్ ఇచ్చారు.
హుహు.
నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా, మంగళవారం పొద్దున కల్లా ఏపీ ఆన్లైన్లో కనబడింది.
హ్మ్. హ్మ్.
ఆ విషయంలో చాలా అదే మేము ఊహించినది అంటే వరమై వచ్చిందండి, అంతే.
ఆ! అదే కదా! అసలు అంటే జస్ట్ ఒక వాట్సాప్ మెసేజ్, ఒక చిన్న ప్రయాణం, ఒక విద్యార్థి భవిష్యత్తు. 3 ముక్కల్లో చెప్పాలంటే ఇదంతా.
అంతేనండి.
అంటే అసలు ఒక్కరితో మొదలైంది 25 మంది దాకా ఎట్లా స్ప్రెడ్ అయ్యి ఎంత పెద్ద ప్రభంజనం ఎట్లా తయారైందది?
అదే ఇదేనండి, ఇప్పుడు నేను చెప్పా కదండి, మా బాబుది ఒక వాళ్ళ క్లాస్లో ఒక ముగ్గురు చెప్పాడు. అలా వచ్చిన ఆయన తిరుపతి ఆయన ఉన్నారు, ఆ తిరుపతిలో ఇంక ఇద్దరు చెప్పారు.
ఓకే.
ఆ తిరుపతి ఆయన మళ్ళీ అంతే.
<laughs> ఏదో 'స్టాలిన్' సినిమా గుర్తొస్తుంది నాకు. ఒక ముగ్గురు, ఇంకో ముగ్గురు, ఇంకో ముగ్గురులాగా.
ఇప్పుడు వైజాగ్లో పరవాడ నుంచి వచ్చారండి.
ఆ!
వాళ్ళకి ప్రాబ్లం రాగానే రాజమండ్రిలో ఎవరో 10 మంది స్టూడెంట్స్ ఉన్నారంట, ఒక్కసారి మీరు వాళ్ళని కాంటాక్ట్ చేయండి అనగానే వీళ్ళు చేయగానే అమ్మటే ఇక్కడ
మళ్ళీ ఇప్పుడు ఇవన్నీ కూడా చైన్ లింక్ అయ్యి లోకేష్ గారికి టచ్ అయిపోయినాయా? ఆ!
అదేమైందంటే
అంటే త్రూ మా ద్వారా అన్నీ కనుక్కుంటున్నారండి.
కనుక్కుంటున్నారు.
కనుక్కున్న తర్వాత ఈ వీళ్ళ దగ్గరికి వస్తారు కదా సార్, బోర్డుకి వస్తారు కదా, బోర్డుకి వచ్చిన వాళ్ళు వీళ్ళ నెంబర్లు మ్యాచ్ అయినలా చూసుకున్నారు.
అవును. అవును. చూసుకుంటారు మళ్ళీ చెక్ చేసుకొని.
ఒకసారి వీళ్ళ దగ్గర నుంచి కన్ఫర్మేషన్ చేసుకున్నారు, అందరూ మార్కులు లిస్ట్ ఇచ్చారు, అందరికి సీట్లు వచ్చినాయా.
ఓకే. ఓకే. అవును.
బోర్డు వాళ్ళు కూడా ఫాలోఅప్ చేశారండి. లోకేష్ గారు పేషీ నుంచి కూడా ఇద్దరు ఫాలోఅప్ చేశారు, మీ అందరికి సీట్లు వచ్చినాయా ఒకసారి మీరు కన్ఫర్మేషన్ చేసి చెప్పండి అంటే, ఏం లేదు మళ్ళీ ఏమైనా రాకపోతే మళ్ళీ మా వైపు నుంచి ఏమైనా హెల్ప్ కావాలా.
ఓకే. చేసి చెప్పండి. మేము మా ప్రయత్నాలు మొదలెడదామని. సరే ఓకే. సీటు వరకు ఓకే. ఈ ల్యాప్‌టాప్ ఏంటి మళ్ళీ?
అది అది మాకు పిల్లలందరికీ బోనస్లు అండి దాన్ని.
అసలు బోనస్ సమస్యే పెద్ద కొండ. అంటే ఇప్పుడు అంటారు చూడు, మనం ఏదైనా కొంటే ఏదో ఒక మళ్ళీ దాన్ని ఏమంటారు, కొసర.
అవును అవునండి అవునండి.
కొసర లేనిది ఒక ఆనందం రాదన్నట్టు మీకు కొసర కూడా ఇచ్చి పంపించినట్టున్నారు కదా!
అంటే మేము యాక్చువల్గా లోకేష్ గారికి thanks చెప్పడానికి మేము వెళ్తే ఆయన రిటర్న్ గిఫ్ట్ కాదు సార్, అసలుకి పిల్లలందరికీ అక్కడ అసలు హోర్డింగ్ ఏం పెట్టారు, అది
ఆ! రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారా? ఆ!
congratulations to the champions IITians and
అబ్బా!
వీళ్ళని పొగిడారు. మేము ఆయన్ని పొగడటానికి వెళ్తే మాకు అవకాశం ఇవ్వలేదు, ఆయన వీళ్ళని పొగిడారు అందరూ ఆయన.
ఆ! ఆ! చాంపియన్సే కదా! లేకపోతే అది మామూలు విషయమా? వాళ్ళు చదువులో మార్కులు తెచ్చుకోవడం, సక్సెస్ అవ్వడం అదంతా వాళ్ళకి తెలిసిన యుద్ధమే.
అదే అవును అవును
కానీ ఇదొక తెలియని యుద్ధం అన్నమాట ఇది, ఒక విధంగా చెప్పాలంటే.
అది చేసి ప్రతి ఒక్కళ్ళకి షాల్ కప్పి బొకే ఇచ్చి ల్యాప్టాప్ ఇచ్చారు.
ఆ! ఆ! టీమ్ లీడర్ చాంపియన్‌కి చాంపియనే కదా! అంటే ఇదంతా జరిగింది. ఒక పెద్ద యుద్ధమే చేసావు. సక్సెస్ అయ్యావు. లోకేష్ గారిని ఫస్ట్ కలిసినప్పుడు ఆయన ఏమన్నారు నిన్ను అసలు?
ఫస్ట్ సార్ వచ్చే ముందు అక్కడ ఉన్న మిగతా స్టాఫ్ అంతా వచ్చి పరిచయం చేసుకున్నారు.
హ్మ్.
అంతమంది ఉన్నా ఫస్ట్ ఇక్కడ సత్యదేవ్ ఎవరు, ఎవరెవరని వచ్చి నన్ను ఫస్ట్ ఒక చోట కూర్చోబెట్టి నన్ను కదపకుండా అందరూ వచ్చి ఒకరినొకరు పరిచయం చేసుకొని నువ్వేగా మెసేజ్ చేసిందని అడిగారు.
అవును. అవును.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక భయం అయితే పోయింది. సార్ దగ్గర ఏం మాట్లాడతామా అని భయం, ఎందుకంటే బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ వాళ్ళు మాట్లాడాలి, నువ్వు పక్కా మాట్లాడాల్సిందే అని చెప్పారు.
అవును. మరి ఇంత యుద్ధం చేసి నువ్వే కదా.
నేను భయం భయంగా ఉంటే సార్ అలా అందరికీ ప్రతి రోజుకి నమస్తే పెడుతూ అందరూ వస్తున్నారు.
చెప్పుకుంటూ వస్తున్నారు.
వచ్చిన తర్వాత అందరం లేచి నుంచోగానే కూర్చోండి, ఫస్ట్ ఇక్కడ పృథ్వీ ఎవరో చెప్పండి అని చెప్పి అన్నారు.
పృథ్వీ సత్యదేవ్.
నేను లేచి నుంచోగానే ఏదంటే ఎక్కడ పట్టేవరా బాబు నువ్వు నా నెంబర్ అసలు అని చెప్పి అన్నారు. అలా చాలా చాలా ఫ్రెండ్లీగా
జోయల్ గా ఒక మీలో ఒకలా కలిసిపోయారు ఆయన,
అదే లైక్ అదే ఒక సీనియర్, జస్ట్ మా సీనియర్, మా కాలేజ్ సీనియర్ లాగా అలా భలే మాట్లాడారు.
మీ సీనియర్ల.
సో అది అలా అంతే.
ఇంకా తర్వాత ఏమన్నారు? ఇంకా ఇంకా మీటింగ్ జరిగింది.
మాట్లాడిన తర్వాత ఏం చదివావు అన్న, ఏం తీసుకున్నావు అన్నారు. సివిల్ ఇంజనీరింగ్ అన్నాను. అయితే రారా బాబు తొందరగా 4 ఏళ్ళు తొందరగా వస్తే అమరావతి కట్టేద్దాం అని చెప్పి అన్నారు.
ఓకే.
అలా చాలా జోయల్గా మొత్తం మాకు మోటివేషనల్ స్పీచ్ ఇచ్చారు. ఆయన పడిన స్ట్రగుల్ చెప్పారు అక్కడ.
ఓకే. అవును.
ఆయనకి స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో వచ్చినప్పుడు వాళ్ళ పేరెంట్స్ రియాక్షన్స్ అవి, chandrababu నాయుడు గారిది, అమ్మగారిది.
అవును. అవును. అవునవును. ఇప్పుడు స్థాయి ఏదైనా కావచ్చు, కానీ ఒక బిడ్డ గుర్తింపు అని సంపాదించినప్పుడు ఆ పేరెంట్స్ పడిన ఇన్నేళ్ళ కష్టం కానీ అదంతా కూడా ఒక్క మాటతో పోద్దనమాట నిజం చెప్పాలంటే. అలాంటిది అది పోవడం ఒక ఎత్తు అయితే నీకు ఇంకో పెద్ద పిడుగులాంటి వార్త పడింది మళ్ళీ, రిజెక్టెడ్ క్యాన్సర్ అని. ఇంకా తండ్రి గుండె ఇంకెలా ఉంటుందంటే చెప్పుకోం అసలు. ఆయన మాట్లాడుతున్నప్పుడే ఆయన భావోద్వేగంలోనే అయిపోయారు, అసలు ఏం చెప్పాలో కూడా ఆయన చెప్పలేకపోయారు. సో ఏదేమైనా సరే సత్యదేవ్, నిజంగా చెప్పాలంటే నువ్వు సీటు సంపాదించడానికి ఎంతైతే పట్టుదలగా కృషి చేసి సీటు సంపాదించి ఒక మినిస్ట్రీని ఒక కమిషనర్ని కదిలించేలాగా నువ్వు చేసే నీ యుద్ధాన్ని రేపొద్దున నీ భవిష్యత్తులో కూడా అట్లానే నిలబెట్టుకోవాలి.
యాక్చువల్లీ మేము మాట్లాడదాం అనుకున్నప్పుడు మేము అనుకున్న పాయింట్స్ అన్ని సార్ మాకు తిరిగి చెప్పారు. సో ఇప్పుడు సడన్గా మమ్మల్ని మాట్లాడమంటే మా దగ్గర మాట్లాడడానికి పాయింట్స్ లక్కీలీ మేము మాట్లాడలేదు, టైం సరిపోలేదు.
ఇంకేముంది, మొత్తం చెప్పేశారు కదా. అదేలే అదే అదేలే.
మాటలు ఏమి ఉండేవి కదా ఇప్పుడు మాట్లాడమంటే లైక్ అది.
ఓకే ఓకే ఓకే. సో ఏదేమైనా సరే నిజంగా జీవితంలో ఇంకా మంచి ప్లేస్కి వెళ్ళి ఏదైతే మీ తండ్రి గారు పడిన కష్టానికి కానీ నువ్వు పడిన కష్టానికి కానీ ఆ రిజల్ట్ చూపించి మన ఆంధ్రప్రదేశ్ నుంచి నిన్ను మళ్ళొక ఇంటర్వ్యూలో ఖచ్చితంగా సుమన్ టీవీ నుంచి మీ నాన్నగారి దగ్గర కూర్చోబెట్టి సేమ్ ఇట్లా నీకు ఇంటర్వ్యూ చేస్తాం. ఖచ్చితంగా ఒక మంచి ఐఐటి స్టూడెంట్గా గుర్తింపు తెచ్చుకొని మంచి ప్లేస్కి వెళ్ళి కనపడాలి నాకు.
Okay okay.
వినపడుతుందా? ఖచ్చితంగా. Okay, all the best your future. ఓకేనండి, thank you so much. నిజంగా మంచిగా వచ్చి కూర్చుని మాట్లాడారు. సో ఇది ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది కదా, ఒక్క మెసేజ్ ఒక విద్యార్థి 25 మంది దివ్యాంగులకు ఆ అత్యున్నతమైనటువంటి కళాశాలలో మంచి సీట్లను సాధించగలిగారు. కేవలం ఒక్క మెసేజ్, ఆ ఒక్క రాత్రి కనుక నాకెందుకులే సర్లే ఏదైతే అదే చూసుకుందామని ఆ మెసేజ్ పంపించకపోతే ఇప్పుడు మనం ఒక ప్రభంజనం గురించి, ఒక కొత్త జీవో గురించి కూడా మనం మాట్లాడుకునే వాళ్ళం కాదు. సో ఏది ఏమైనా సరే సత్యదేవ్ చేసిన పనికి ఆ మంత్రి లోకేష్ గారు అయితే కనుక ప్రత్యేకంగా అభినందించారు. సో ఎలాంటి విద్యార్థులు భారతదేశానికి ఎంతో అవసరం, వారి నైపుణ్యంతో మన దేశాన్ని ఇంకా అభివృద్ధి చేస్తారని చెప్పి సుమన్ టీవీ తరపు నుంచి ఆశిస్తూ వారందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ thank you.